స్తబ్దత నిండుకొని అగమ్యగోచరమవుతోన్న వ్యవస్థలలో అనతి కాలంలోనే అవస్థల మూలాలను అధ్యయనం చేసి ప్రణాళీకరించి ఎస్హెచ్జి ప్రొఫైలింగ్తో సభ్యుల స్థితిగతుల వాస్తవాలను సమగ్రపరచి జీవనోపాధుల జాతరతో సిబ్బందిని కార్యోన్ముఖులను గావించి MEPMA ఉన్నతికి అత్యున్నత ప్రమాణాల పునాదిని వేసిన తేజోభరితుడు. సామాన్యులు, మాన్యులు, మహిళలతో అవిశ్రాంతంగా సమాలోచనలు చేసి 23 లక్షల కుటుంబాల అవసరాలు, ఆశలు, ఆశయాలకనుగుణంగా లక్ష్యాలను ఏర్పరిచి నిరంతర వీసీలు శిక్షణలతో సిబ్బంది అందరిలో స్ఫూర్తిని రగిలించి ఏకం చేసి ఈ కామర్స్ రంగంలో ఒక్కరోజులో 2.5 కోట్ల అమ్మకాలతో గిన్నిస్కెక్కి ప్రపంచ రికార్డులే కాదు, అసెంబ్లీలో సైతం MEPMA ఖ్యాతి మారుమ్రోగేలా చేసిన ధీరోదాత్తుడు.
5 కోట్ల విలువైన ప్రోడక్ట్, 35,225 డ్వాక్రా ఉత్పత్తుల్ని ONDC కింద ఆన్లైన్ లో ఒక రోజులో మార్కెట్ చేయగలిగాం. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీకారం చుట్టాం. మన మహిళలు చరిత్ర సృష్టించారు. దీంతో మీరు చూస్తే దిశ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అయితే 3-4 అవార్డ్స్ ఇచ్చారు.
తీసుకున్న రుణం మహిళల ఆర్థికాభివృద్ధికి తోడ్పడే ఉపాధులను ఏర్పరిచి LHP cell ద్వారా 64 జీవనోపాధి అవకాశాలను మహిళలకందించి తమంతట తామే ఎంపిక చేసుకున్న ఉపాధికి MLCC ద్వారా రుణాలను అందించి EAP tracker, 30K testimonials ద్వారా డేటా యథార్థతను ధృవీకరించి మహిళల తలసరి ఆదాయాన్ని పెంచడానికి సుస్థిర వ్యవస్థలను ఏర్పరిచిన కార్యదక్షుడు. దైనందిక జీవితంలో విస్తృతంగా విస్తరిస్తోన్న సాంకేతికతను ఒడిసిపట్టి మహిళాకాశం, ప్రజ్ఞ, వెండార్ కనెక్ట్, నివాసం, HRMS, CBO audit, WhatsApp సేవలు, మిరాయ్ వంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వృద్ధి చేసి పేదరిక నిర్మూలనలో MEPMAను దేశంలోనే మాదిరిగా నిలిపేలా చేసి డిజిటల్ యుగంలో మహిళలను మహారాణులను చేసిన స్వాప్నికుడు. దుర్భర వృత్తిదారులకు సంఘాల ద్వారా మెరుగైన జీవితాన్నిచ్చి జాతీయ గుర్తింపు పొంది కుటుంబానికి ఒక్క వ్యాపారవేత్తను రూపొందించాలి అన్న లక్ష్యానికి అనుగుణంగా Trupti canteen, DG Lakshmi, smart street, Chai Rasta, Araku కాఫీలను ఏర్పరచి అవని ట్రేడ్ మార్క్ బ్రాండింగ్తో మహిళల ఉత్పత్తులకు విస్తృత మార్కెట్ కల్పించి పేరొందిన 47 సంస్థలతో అనుసంధానమై MEPMA దశను దిశను మార్చిన దార్శనికుడు.
జిల్లాలను పునఃవ్యవస్థీకరించుట ద్వారా పాలనను సామాన్యుల దరిచేర్చి మునుపెవ్వరూ చేయని విధంగా సిబ్బందిని పథక సంచాలకులను చేసి సఖీ సురక్షతో ఆరోగ్యాన్ని పెంపొందించి, జాబ్ మేళాతో ఉద్యోగాలనందించి, హోప్తో దివ్యాంగుల ఆశలు చిగురింపచేసి, ప్రేరణ సఖులతో ప్రేరణను నింపి 444 రోజుల్లో MEPMA స్థితిగతిని మార్చి అభివృద్ధికి బాటలు వేసిన నిత్య కృషివలుడు. 2 దశాబ్దాల MEPMA చరితలో ఎందరో మహానుభావులు, వారిలో మీరు ప్రముఖులు. లెక్కింపనలవి కాని సంస్కరణలతో MEPMA సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలిపారు. రాశికన్నా వాసి మిన్నయైనట్లు అత్యల్పకాలంలో అమిత ప్రభావాన్ని చూపారు. మీరు వేసిన బాట, ఏర్పరిచిన వ్యవస్థలు మరో దశాబ్దం వరకు MEPMAకు పూదోటలు. MEPMA machine డైరెక్టర్గా శ్రీ నంబూరి తేజ్ భరత్ IAS వారి సేవలు చిరస్మరణీయం. బదిలీపై మీరు వెళుతున్నా మీ స్ఫూర్తి మమ్మల్ని నడిపిస్తుందని విశ్వసిస్తూ మీకు శుభాభినందనలు. మీ MEPMA కుటుంబం.